ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వృశ్చిక రాశి వారికి ఈ మే నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం విశాఖ 4వ పాదం కానీ, అనురాధ 1 2 3 4 పాదాలు కానీ, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు అయినట్టయితే మీ జన్మరాశి వృశ్చిక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ మే నెలలో వృత్తి వ్యాపార వ్యవహారాల యందు అనుకూలించిన కోపం ఎక్కువగా ఉండటం వల్ల ఒక్కోసారి మీ మాట వల్లే మీకు ఇబ్బందులు కట్టడానికి చాలా వరకు అవకాశాలున్నాయి. చీటికి మాటికి చిరాకులు ఉండడానికి అవకాశం ఉంది. అసహనంతో ఉంటారు. ప్రతి చిన్న విషయానికి కూడా ఆందోళన చెందుతూ ఉంటారు. గృహలాభాలు కలుగుతాయి. స్త్రీ మూలకంగా ధనం ఎక్కువగా ఖర్చు చేస్తారు. సంతానం వల్ల భార్యాభర్తల మధ్య స్వల్పంగా విరోధాలు రావడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. ఉద్యోగంలో అధికారుల నుండి ఇబ్బందులు కలుగుతాయి. వ్యాపారాల్లో కూడా నష్టాలు ఉండడానికి అవకాశం ఉంది. ప్రత్యేకంగా జాయింట్ వ్యాపారస్తులు ఈ నెలలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన పని ఉంది. ఇక రాజకీయ పరంగా కూడా అధికారుల నుండి చిన్న చిన్న తగాదాలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఈ నెలలో కూడా నిరాశ మిగలడానికి అవకాశం ఉంది. అయినప్పటికీ ఈ వృశ్చిక రాశి వారు ఇంకా బాగుండాలి అనుకుంటే ఒక 4 మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం పూజ జరిపించి స్వామికి ప్రదక్షిణం చేసి నమస్కారం చేయడం వల్ల కొంతవరకు శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.